రోడ్డు ప్రమాదాల నివారణ, హెల్మెట్ వినియోగం తప్పనిసరి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా వాహనదారులు ఆర్టీఓ నిబంధనలను ఖచ్చితంగా పాటించే చర్యలో భాగంగా ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మూడవ అదనపు జిల్లా జడ్జ్, మండల లీగల్ సర్వీస్ కమిటీ పి కమలాదేవి తెలిపారు. శనివారం కోర్టు ప్రాంగణంలో ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఎక్కువ రోడ్డు ప్రమాదాలు తలకు గాయాలు తగిలి ప్రాణాలు పోగొట్టుకుంటున్న నేపథ్యంలో వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం తప్పనిసరి చేయడం జరిగిందని అన్నారు. రోడ్డుపై వాహనం నడిపే సమయంలో వాహన చోదకుల ఏకాగ్రత పాటించాలని సూచించారు. ఇందుకోసం ప్రభుత్వ శాఖలు అన్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యాయని, వాటిలో న్యాయ విభాగం కూడా తమ వంతు మమేకమై ప్రజల్లో అవగాహన తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. కాకినాడ నగర ముఖ్య కూడలిలో నిర్వహించే అవగాహన కార్యక్రమం కార్యాచరణ రూపొందించడంపై కసరత్తులు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాలుగవ అదనపు జిల్లా జడ్జి ఎం హరినారాయణ, ఐదవ అడిషనల్ జిల్లా judge Nikhita Arora, traffic 1 CIN Ramesh, traffic 3 CI Chaitanya Krishna, road safety medical officer AV Padmavathi, road transport assistant motor vehicle inspector D Srikanth Babu, court సిబ్బంది, న్యాయవాదులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించాం. దేని గురించి అంటే, మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి నుంచి జూలై 4 నుంచి జూలై మంత్ ఎండింగ్ వరకు కూడా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయమని చెప్పి వచ్చింది. దానిలో రోడ్ ట్రాఫిక్ వాళ్ళని, అలాగే రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ వాళ్ళని అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి నూక్ అండ్ కార్నర్లో కూడా ఈ మోటార్ యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా హెల్మెట్ ధరిస్తే, అలాగే నియమాలు పాటిస్తే, అలాగే వైలేషన్ చేయకుండా, పర్మిట్ లేకుండా, లైసెన్స్ లేకుండా ఎవరైతే చేస్తారో అవన్నీ కూడా రోడ్డు యాక్సిడెంట్స్కి ముఖ్యమైన కారణాలు. కాబట్టి అవన్నీ అసలు యాక్ట్ ఏం చెప్తుంది, రూల్స్ ఏం చెప్తున్నాయి, ట్రాఫిక్లో ఎలాంటి మనము జాగ్రత్తలు తీసుకోవాలి అనే వాటి గురించి వైడ్గా నూక్ అండ్ కార్నర్ కూడా ఎక్కువ మందికి తెలియజేసి ఈ రోడ్డు ప్రమాదాలను తప్పించాలి. ముఖ్యంగా ఇందులో మన సీజే గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కువ మంది రోడ్డు ప్రమాదంలో హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. అది కూడా ఎప్పుడైతే హెల్మెట్ ధరించట్లేదో దానివల్ల చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ ధరించాలి అనేది వైడ్గా పబ్లిసిటీ చేయమని చెప్పేసి మాకు ఇచ్చిన ఆదేశాల్లో ఉన్నది. దాన్ని చూసుకొని మేము అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా చర్చించుకొని మూల మూలల వరకు కూడా ఈ అవేర్నెస్ని చెప్పాలి అనేది ఈ మీటింగ్లో మేము అందరూ అనుకున్నాము. దానిలో భాగంగా రేపటి నుంచి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము.
మా డిపార్ట్మెంట్ నుంచి, ఎమ్మెల్యేసీ నుంచి, కాకినాడ నుంచి కూడా అడ్వకేట్స్, ఆఫీసర్సు, అలాగా లీగల్ వాలంటీర్స్ ఉంటారు, పారా లీగల్ వాలంటీర్స్ వాళ్ళు, అలాగే రోడ్ ట్రాన్స్పోర్ట్ నుంచి కొంతమంది, అలాగే ట్రాఫిక్ వాళ్ళ నుంచి కొంతమంది, అందరూ కలిపి ఈ యొక్క క్యాంపెయిన్ అనేది చేస్తున్నాం. రేపటి నుంచి ప్రతిరోజు కూడా ఈ క్యాంపెయిన్ చేస్తాము. ఎవరైతే క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు వినటమే కాకుండా అందరికీ కూడా వాళ్ళ వంతుగా అందరూ చెప్పి మనము రోడ్డు ప్రమాదాలని ఎలాగా అరికట్టగలము అనేది తెలుసుకొని మన ప్రాణాలు, మన పక్క వాళ్ళ ప్రాణాలని కాపాడాలి అంటే ముఖ్యంగా ఏంటంటే వెహికల్ కండిషన్ చూసుకోవాలి. మానసిక పరిస్థితి, ఎవరైతే వెహికల్ డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు రోడ్డు యొక్క కరెక్ట్గా మైండ్ దానికే ఆలోచించాలి. అంతేగాని వేరే ఆలోచనలతో పోతే అవి పాటించకుండా స్పీడ్లో వెళ్ళి, అలాగే అండర్ ఏజ్ వాళ్ళు డ్రైవ్ చేసి, లేక డ్రంక్లో డ్రైవ్ చేసి, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసి, అవన్నీ చేసి యాక్సిడెంట్ గురి చేసి వాళ్ళ ప్రాణాలు, పక్క వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. అలా ప్రాణాలు పోగొట్టుకోకుండా రోడ్డు ట్రాఫిక్ రూల్స్ని అందరూ కూడా పాటించి మోటార్ వెహికల్స్ యాక్ట్ చెప్పిన వాటిల్లో ఏ ఒక్క వైలేషన్స్ చేయకుండా జాగ్రత్తగా అందరూ మన్ని మన ప్రాణాలు కాపాడుకుందాం, పక్క వాళ్ళ ప్రాణాలు కాపాడుదాం, అన్ని రూల్స్ పాటిద్దాం. అందరూ దీనికి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.